కోటిరెడ్డి గారు నల్లగాల చేతుల మీదుగా సింహాద్రి జతను పోటీకి ప్రారంభిస్తా ఉన్నారు. ఆయనదేనంట ఎద్దు, ఎడవైపు ఎద్దు సింహాద్రి. ఓకే పెద్దయినా. శ్రీ వెలారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో వీర వెంకటరెడ్డి గారు సూర్యపల్లి గ్రామం కంభం మండలం ప్రకాశం జత పోటీలో కొనసాగుతున్న యజమాని చిరునామా మూడవ జతగా. పెద్ద రోడ్డు మీద ఎవరు ఉండదా? సిమెంట్ రోడ్డు మీద.
గొడుగు దొరికిందా? గొడుగు దొరకలేదా?
మొదటి రౌండ్ అనగా నాలుగు వందల అడుగుల దూరాన్ని నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని ఒకటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ వెలారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో వీర వెంకటరెడ్డి గారు సూర్యపల్లి గ్రామం కంభం మండలం ప్రకాశం వద్ద మూడో జతగా కోర్టులో కొనసాగుతున్న యజమాని చిరునామా. ఆ తదుపరి నాలుగో జత వారు గాడి కట్టుకొని అందుబాటులోకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఉలవల నారాయణ గారు ఎల్కోట గ్రామం కంభం మండల ప్రకాశం వారు కూడా గాడి బయట కట్టుకొని లోపలికి రావాల్సిందిగా విజ్ఞప్తి. కమిటీ వారి నియమ నిబంధనలకు అనుసరించి. ఆ తదుపరి ఐదవ జత వారు శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాశీవల్లి గారు గన్నేపల్లి గ్రామం అప్పగుడి మండలం ప్రకాశం వారు కూడా జత అందుబాటులోకి రావాలా. పోరాటం చేయాలి. రెండవ రౌండ్ అనగా ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది.
శ్రీ గదారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో వీర వెంకటరెడ్డి గారు సూర్యపల్లి గ్రామం కంభం మండలం ప్రకాశం వద్ద పోటీలో కొనసాగుతున్న యజమాని చిరునామా రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో కొనసాగుతున్నది. అన్నా లాస్ట్ ఎదురు ఎవరు నా ఎద్దులకు ఎదురుంటే ఎద్దులు భయపడుతున్నాయి, గమనించాలి ఒకసారి. పిడుగు పిడిగే ఏదైనా సన్నగుంటేది కారం ఎక్కువ. మూడవ రౌండ్ అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఒకటో స్థానాన్ని వెనుకబడి రెండవ స్థానాన్ని వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో కొనసాగుతున్నది.
లైవ్ పేరు
రాజా ఒంగోలు గిత్తలండి.
రా రాజా
లైవ్ రావద్దు, వీడియోస్ వీడియోలు తీస్తున్నా.
వీడియో తీస్తున్నాడంట.
శ్రీ వెడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం వెంకటరెడ్డి గారు సూర్యపల్లి గ్రామం కంభం మండలం ప్రకాశం వద్ద నాలుగవ రౌండ్లో కొనసాగుతున్నవి. ఈ రోజు ఈ యొక్క ఆరు ఆరు పళ్ళలో ప్రత్యక్ష ప్రసారాన్ని రాజా ఒంగోలు గిత్తల వారిచే యూట్యూబ్ లోకి వెళ్ళి క్లిక్ చేస్తే ఈ యొక్క నాలుగవ రౌండ్ అనగా పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఒకటో స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి మూడవ జతగా మూడవ స్థానంలో కొనసాగుతున్నది. శ్రీ వెడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో వీర వెంకటరెడ్డి గారు సూర్యపల్లి గ్రామం కంభం మండలం ప్రకాశం వద్ద కోర్టులో ప్రదర్శనలు కొనసాగుతున్న యజమాని చిరునామా తగ్గేదేలా సీను.
ఏడయ్యొచ్చు నువ్వు జూము ఇయ్యాలా?
అబ్బో తగ్గేదలా ఏమనుకున్నావో? ఏటైనా సెంట్రల్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను రానంత వరకే. వన్స్ అపాన్ స్టెప్ ఇస్తారు రిపీట్. అన్నా మిమ్మల్ని చూసి భయపడుతుండే కదా, ఎదురుగా ఒకసారి ఎదురుగా నా పుణ్యం ఉంటది. నాకు తెలియదు అంత ఆంజనేయ స్వామి దయే. ఐదవ రౌండ్ అనగా రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనకబడి మూడవ జతగా మూడవ స్థానంలో కొనసాగుతున్నవి. నారాయణ. ఆ తదుపరి నాలుగవ జతగా ఉలవల నారాయణ గారు, ఎల్కోట గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశల వారి జత అందుబాటులోకి రావాలా, కాడిమాని కట్టుకొని కోట్లకి రావాలా. ఆ తదుపరి ఐదో జత వారు డిఎంకే బుల్స్ డి కాశీవల్లి గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశ్ వారు. వయస్సు ఎంతనే కాదు కావాల్సింది, మిరగాయ పవర్ ఎంతనే కావాలా. పవర్ పవరే అదే.
సొంత దూడ అది, సొంత దూడ అది, ఇంట్లో వాళ్ళ మామ తాతకని తెచ్చింది, ఏం తెచ్చింది.
ఆరవ రౌండ్ అనగా రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందుగా కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
లేలేడే కాళ్ళు కన్నా
సింహాద్రి సాం సింహాద్రి సాంబ. ఎడమ వైపు ఉన్న జత పేరు సింహాద్రి సాంబ.
దీనికి దెంగలేదు, దానికే దానికి దీనికి
మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా కూడా అటు చివరికి వచ్చి ఇటు చివరికి వచ్చి ఒక్క అడుగు లాగినా కూడా ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవునా? తగ్గేదిలే నీ సంగతి చూస్తానంటుంది అది. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, పవర్ అదే. నీకు సమయం చివరి ఐదు నిమిషాలు మాత్రమే. ఏడవ రౌండ్ అనగా రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. ఈ రౌండ్ లో అటు చివరికి వెళ్ళి ఒక అడుగు దూరం లాగినా కూడా రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉంది శ్రీనివాసరావు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, ఒక అడుగు దూరం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి మాత్రమే. సింహాద్రి సింహాద్రి తగ్గేది లాంటివాడు. లోపల ఎవరు చెప్పొద్దన్న కమిటీ వాళ్ళు ఎవరు కూడా. అదేనా ఎమ్మడొద్దు, ఎమ్మడి పోవద్దు, దయచేసి ఎమ్మడొద్దు ఎవరు కూడా. ఎద్దుల వెంట ఎవరు ఉండొద్దు, చెప్పొద్దు. అబ్బో తేజ ఘాట్ ఎక్కువైంది, ఎండ ఎక్కువైపోద్ది. ఎనిమిదవ రౌండ్ అనగా మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నవి. ఈ రౌండ్ లో ఒక్క అడుగు దూరం లాగితే కూడా ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.
సూర్యపల్లి గారి ఆధ్వర్యంలో మజ్జిగ స్పాన్సర్ చేస్తున్నారు. ఆ యొక్క రైతు సోదరులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించవలసిగా కోరుచున్నాము. రైతుల ఎండ ఏడుపు దృష్ట్యా కోర్టు ఆవరణలో మజ్జిగ స్పాన్సర్ చేసినారు. రైతు సోదరులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. నీకు సమయం చివరి రెండు నిమిషాలు మాత్రమే. ఆ తదుపరి జత ఉలవల నారాయణ గారు, ఎలుకోట గ్రామం. జత రావాలా, కాడి కట్టుకొని రావాలా మీరు కూడా అందుబాటులోకి. తేజ మెరగ అంటే తేజ మెరగాయ, ఎండకు ఘాటు ఎక్కువైంది మెరగాయకు, రెబలు రెబలే. నీకు సమయం ఆఖరి నిమిషం మాత్రమే.
లైవ్ ఏదైనా? లైవ్ లేదు బ్రదర్, సిగ్నల్ లేదు.
మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నవి.
వీడియోలు Raja Ongole gittalu.
మూడవ వంటి శ్రీ గడారి వీరాంజనేయ స్వామి ఆస్తుతో బీర వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం వద్ద వారికి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి తొమ్మిది రౌండ్లు అనగా మూడు వేల ఆరు వందల అడుగుల దూరం లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నది. మూడవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నది.